Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ పొడి. కాకరకాయలతో ఇలా కారం పొడి చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీన్ని సైడ్ డిష్కైనా చేసుకోవచ్చు, లేదంటే వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అస్సలు చేదు ఉండదండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. కాకరకాయలు అంటే ఇష్టపడిన వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఏం పొడి అని అడగాల్సిందేనండి, కాకరకాయలని అసలు గుర్తే పట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారం పొడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ కాకరకాయ పొడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 300 గ్రామ్స్ కాకరకాయలను తీసుకున్నాను. కొన్ని పావు కేజీ కంటే ఎక్కువగా ఉంటాయి. ఇలా తీసుకున్న కాకరకాయలను శుభ్రంగా కడిగి ఒక్కొక్క కాకరకాయని తొడిమని కట్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా చూపించినట్లు వీలైనంత సన్నగా రౌండ్గా కట్ చేసుకోండి. తీసుకున్న అన్ని కాకరకాయలను కూడా ఇదే విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయలని కొన్ని కొన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కాకరకాయలు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. దీనికి ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఆ పేపర్ అబ్జర్వ్ చేస్తుంది. తర్వాత మిగతా బ్యాచ్ని వేసుకోవాలి. నేనైతే లాస్ట్ బ్యాచ్లో అన్నిటిని వేసానండి. అన్నిటిని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కాకరకాయలు చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలను వేయించుకుంటే పల్లీలు అనేది పచ్చివాసన లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పైన పొట్టు అనేది పగుళ్ళు వచ్చేస్తూ ఉంటుందండి. అలా పగుళ్ళు వచ్చేంతవరకు ఈ పల్లీలని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఇక్కడ పల్లీలు పైన పొట్టు అనేది పగుళ్ళు వచ్చేసాయి. పల్లీలు చాలా బాగా వేగిపోయాయి. తర్వాత అదే ఆయిల్లో ఒక పావు కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకుని ముందే కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా గట్టిగా తుడుచుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకుని కాకరకాయలు తీసుకున్న ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత దీంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం తీసేయాలండి. ఇలా తీసిన తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని కూడా ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు అన్ని ఎండు కొబ్బరిని తీసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి డైరెక్ట్ వేసేదానికంటే కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని ధనియాలు తీసుకున్న ప్లేట్లోకి ఎండు కొబ్బరిని కూడా తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ధనియాలను వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టకుండా డైరెక్ట్గా వేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న కొన్ని పల్లీలను వేసుకోవాలి. ఇంకొన్నిటిని పక్కన పెట్టేయండి, ఎందుకంటే మనం కారం కలిపేటప్పుడు పల్లీలు డైరెక్ట్ కలుపుకుంటే అక్కడక్కడ పంటికి తగిలి ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి కొన్ని పల్లీలను మాత్రమే మిక్సీలోకి వేసుకోండి, మిగతావి పక్కన పెట్టేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. హాఫ్ ఏమో ఇలా మిక్సీలోకి వేసుకోండి, ఇంకొక హాఫ్ పక్కన పెట్టేయండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత ఇందులో ఎండు కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూపించిన స్పూన్తో 2 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ చిన్న స్పూన్తో 2 టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఒక గుప్పెడు వెల్లుల్లిని తీసుకొని పొట్టుతో సహా ఇందులో వేసుకోవాలి. తర్వాత మిక్సీపై మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా మిక్సీని పల్స్ ఇచ్చుకుంటూ ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇంత బరకగా మిక్సీ పట్టుకున్న కారం పొడిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా కొన్నిటిని వేసుకోవాలి. ఒక పావు వంతన్ని పక్కన పెట్టేసుకొని మిగతా కాకరకాయలన్నిటిని కూడా మిక్సీలోకి వేసుకొని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న కాకరకాయ పొడిని మొత్తం కూడా కారం పొడిలో వేసుకోవాలి. తర్వాత ఇంకొన్ని తీసి కాకరకాయలను పక్కన పెట్టాం కదా, ఈ కాకరకాయలను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అలాగే పల్లీలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చేయితో కంటే కూడా ఇలా గిన్నె అంచులను పట్టుకొని కలుపుకున్నట్లయితే అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాన్ని సరిచూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ తక్కువైనట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు లాస్ట్లో కాకరకాయలను యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అన్నిటిని కూడా మిక్సీ పట్టుకొని ఈ కారంలో కలుపుకోవచ్చు. లేదు కారంతో కొన్ని కొన్ని కాకరకాయ ముక్కలతో బాగుంటుందంటే ఆ కొన్నిటిని ఇలా యాడ్ చేసుకోండి, లేదంటే అన్నిటిని మిక్సీ పట్టి ఈ కారంలో కలుపుకోండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేదు లేని కాకరకాయ కారం పొడి రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఇది చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించే కాకరకాయ కారం పొడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇది ఇలా చేసి పెట్టినట్లయితే మీ పిల్లలు కూడా ఇది కాకరకాయ పొడి అని గుర్తుపట్టకుండా ఈజీగా తినేస్తారండి. కొంతమందికి కాకరకాయలు అంటే అసలు ఇష్టపడరు, చేదుగా ఉంటుందని భయపడతారు. ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో గాజు సీసాలో పోసి స్టోర్ చేసుకున్నట్లయితే ఇది ఒక 3-4 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ కాకరకాయ పొడిని డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తిన్నానండి, చాలా బాగుంది. ఇది పప్పులోకి సాంబార్లోకి కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. అన్నంతో కూడా చక్కగా కలిసిపోతుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.